నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఒక కీలక నిర్ణయం తీసుకుంది. మరి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇద్దరిని, అదేవిధంగా ఆరుగురు సీనియర్ నేతల్ని కలిపి సలహాదారుల మండలిగా నియమించింది. సడన్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకోవడం ఏంటి? దీని వెనకాల ఏమైనా వ్యూహాత్మక అడుగులు ఉన్నాయా? లేదు అంటే ఆ పార్టీకి వచ్చే లాభం ఏంటి? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Sathyamurthy గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
ఇప్పుడు కాంగ్రెస్ చీఫ్గా షర్మిల ఉండగానే మళ్ళీ ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్ పార్టీ నియమించింది సార్. అదే కాకుండా ఆరుగురిని సలహాదారులుగా నియమించింది. ఏంటి ఈ వ్యూహాత్మకమైన అడుగులు ఏంటి? దీంతో ఆ పార్టీకి వచ్చేటువంటి లాభం ఏంటి? సడన్గా ఈ నిర్ణయం తీసుకోవడం వెనకాల రహస్యం ఏమైనా ఉందా? ఏమంటారు మీరు?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి ప్రభుత్వం ఉంది. రెండు బలమైన పార్టీలు అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, ప్లస్ ఇంకొక జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ, మూడు కలిపి ఒక కూటమిగా ఏర్పడున్నాయి. రెండో వైపు చూస్తే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పార్టీ ఉన్నది. ఆ పార్టీకి పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డితో కలిపి పదకొండు మంది. అక్కడ పొలిటికల్ వ్యాక్యూమ్ ఉన్నది. చాలామంది ఏమనుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డికి forty nine point six percent ఓట్లు వచ్చినాయి. అంతకు ముందర ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి నలభై నలభై పాయింట్ నలభై నాలుగు శాతం ఓట్లు తెలుగుదేశానికి వచ్చినాయి. అంటే అక్కడ నలభై నాలుగు శాతం వచ్చినాయి. ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి నలభై శాతం ఓట్లు వచ్చినాయి అనేది ఒక క్యాలిక్యులేషన్ ఉంది కదా. కాకపోతే ఇప్పుడు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డికి forty nine point six percent ఓట్లు వచ్చినా కానీ పార్టీ యాజ్ సచ్ యంత్రాంగం అనేది లేదు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక జగన్మోహన్ రెడ్డి లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు తప్ప, గుంటూరు జిల్లాలో చూస్తే అంబటి రాంబాబు, ఇటువంటి వాళ్ళు కనపడుతున్నారు తప్ప ఆ పార్టీకి క్షేత్రస్థాయిలో యంత్రాంగం లేదు. మొబిలైజ్ చేసేంత అక్కడ సీన్ వాళ్ళకి కనపడటం లేదు. పైగా ఈ నాయకులందరూ జైళ్ల పాలవుతున్నారు. వాళ్ళు చేసిన అక్రమాలు, అన్యాయాలకి వాళ్ళు ప్రజలు జగన్మోహన్ రెడ్డిని, ఆయన పార్టీ మనుషుల్ని అసహించుకునే పరిస్థితి వచ్చిన్నది. జగన్మోహన్ రెడ్డి కూడా కేవలం ఒక కొంతమంది క్రిమినల్స్ని ఎంకరేజ్ చేయటమే ఉద్దేశంగా పెట్టుకున్నాడు తప్ప ప్రజల సమస్యల మీద పోరాటం చేసే వైఖరిని అతను తీసుకోవట్లేదు. ప్రజలతోటి పోరాటం చేస్తూనే ఉన్నాడు కదా, మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళాడు కదా, పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాడు కదా, మామిడి రైతుల దగ్గరికి వెళ్ళాడు కదా అని మీరు అడగచ్చు. ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాటం అనేది నిరంతరం కంటిన్యూ చేయాలి. జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడు అంటే తనకి లాభం చేకూర్చే పనులే, అంటే రాజకీయంగా తనకి లాభం చేకూర్చే పనులు అటువంటివి మాత్రమే చేసే అలవాటు ఉన్న జగన్మోహన్ రెడ్డి కేవలం అంటే ఏదో కొంతమంది నాయకులు అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పిలిచాడని బంగారుపాళ్యం వెళ్ళటం, లేళ్ళ అప్పిరెడ్డి పిలిచాడని గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి రావటం, అక్కడ ఆ బూచేపల్లి వాళ్ళు ఉన్నారు వాళ్ళు పిలిచారని చెప్పి ఆ ఒంగోలుకి వెళ్ళి రావటం, ఇవి చేశాడు తప్ప ప్రజా సమస్యల మీద పోరాడాలనే ఒక ఉద్దేశం ఆయనకి ఎటువంటి పరిస్థితుల్లో లేదు. అందుకనే పార్టీ సమావేశాలు అవి పెట్టడం కాకుండా అడ్వకేట్లతోటి సమావేశాలు పెడతాడు. యూత్ వింగ్ అనే ఒక పేరు పెట్టుకొని అంతా రౌడీ షీటర్లు వాళ్ళతో కూర్చోబెట్టి మాట్లాడతాడు. అంతే తప్ప అతనికి పార్టీ యంత్రాంగం మీద దాని మీద అసలు అవగాహనే లేదు. అందుకనే ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నా కానీ పార్టీ నిర్మాణాన్ని పటిష్టం చేసుకోలేకపోయాడు. కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నది ఏంటంటే అధికార మదం అయితే ఇప్పుడు దిగిపోయింది, ధన బలం చాలా ఉన్నది, విపరీతమైన ఫైనాన్సెస్ ఉన్నాయి, డబ్బులు ఉన్నాయి బాగా, దాదాపుగా లక్ష కోట్లు అక్రమాస్తుల కేసులోనే ఉన్నాయి కదా. సో ధన బలం బాగా ఉన్నది, దాంతోపాటు ఈ రౌడీల్ని ఎంకరేజ్ చేసుకుంటూ ఉన్నాడు. మూడోది ఏంటంటే మీడియా మేనేజ్మెంట్, అతనుకున్న ఛానళ్ళు, అతనుకున్న న్యూస్ పేపరు, వాటితో పాటు ఒక తెలుగులో పెద్ద ఛానల్స్, ఇంకొక రెండు పెద్ద ఛానల్స్ జగన్మోహన్ రెడ్డి పెట్టుబడులు పెట్టి ఉన్నాడు. అందుకని దాదాపుగా ఒక మూడు మూడు నాలుగు పెద్ద ఛానల్స్, ఒక మూడు న్యూస్ పేపర్లు, ఇవి కాకుండా వందలాది మందిని పెట్టుకొని సోషల్ మీడియా సైన్యం వాళ్ళందరికీ జీతాలు ఇప్పించి నడిపిస్తూ ఉంటాడు. అంతే తప్ప ప్రజాక్షేత్రంలో కార్యక్షేత్రంలో పోరాటం చేసే విధానం జగన్మోహన్ రెడ్డికి తెలియదు. అందుకని ఈ పరిస్థితులన్నీ గమనించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది అంటే చూసింది, దాదాపుగా సంవత్సరం పాటు పరిశీలించారు, ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా ఇదవుతాడేమో. ఇప్పుడు వాస్తవానికి మాట్లాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ అంతా కాంగ్రెస్ పార్టీదే. ఆ రాష్ట్ర విభజన సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మొత్తం అసలు అందరూ ప్రజలందరూ తిరస్కరించారు కాబట్టి ఇంకా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ వ్యానిష్ అయిపోయింది, మాయమైపోయింది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పెట్టుకోవటంతో ఆ ఓట్లు ఇటు వచ్చినాయి. ప్లస్ వాళ్ళ నాన్న ఇమేజ్, రాజశేఖర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా చేశాడు కాబట్టి ఆ ఇమేజ్ని పెట్టుకొని తనకున్న ధన బలంతో పార్టీని నడుపుకుంటూ వచ్చి అంతకుముందు పాదయాత్ర చేశాడు. తర్వాత పాదయాత్ర చేసినా కానీ ప్రయోజనం లేకపోతే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని బతిమలాడుకుని అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మద్యం కుంభకోణం, ఇసుక కుంభకోణం వీటిలో మునిగిపోయాడు తప్ప పార్టీని ఒక స్టెబిలైజ్ చేసుకుందాము, కొన్ని పొలిటికల్ డెసిషన్స్ తీసుకుందామని జగన్మోహన్ రెడ్డి ఏ రోజున ప్రయత్నం చేయలే. నామినేటెడ్ పోస్టులు రెడ్లకే ఇచ్చాడు, లేదు కార్పొరేషన్ చైర్మన్లు నా రెడ్లకే ఇచ్చాడు, పార్టీ పొజిషన్లు రెడ్లకే ఇచ్చాడు. ఉత్తరాంధ్ర వైవి సుబ్బారెడ్డి, లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి, లేకపోతే విజయసాయి రెడ్డి, లేకపోతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, అన్ని రెడ్లే. అన్ని మొత్తం అన్ని పొ పొజిషన్స్లో రెడ్లే ఉంటారు, అధికార ప్రతినిధులు వాళ్ళే ఉంటారు. మొత్తం రెడ్డి కులస్తులను పెట్టుకున్నాడు. ఎస్పీలు, కలెక్టర్లు వాళ్ళను కూడా అటువంటి వాళ్ళనే తెచ్చి పెట్టుకున్నాడు. పెట్టుకొని రాజ్యం అంతా నడుపుతున్నాను, నేనే నడుపుతున్నాను, నాకు ఇంకా పార్టీతోటి సంబంధం లేదు, క్యాడర్ తోటి నాకు పని లేదు అన్నట్టుగా ప్రవర్తించాడు. అందుకనే ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ నేను మారిపోయాను, నేను కార్యకర్తలకే నేను ప్రాధాన్యత ఇస్తాను అంటే కార్యకర్తలకి ఇంతకుముందు ప్రాధాన్యత ఇవ్వలేదని నువ్వే ఒప్పుకుంటున్నావా? అంటే జగన్మోహన్ రెడ్డికి అతనికి ఏం స్ట్రాటజీ లేదు, ఏమి లేదు, ఏది అవసరం వస్తే అది మాట్లాడతాడు. ఈ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓటు బ్యాంకు అంటే గత ఎన్నికలలో వచ్చిన thirty nine point six percent ఓట్లు స్థిరంగా లేవు, వోలటైల్గా ఉన్నాయి. అంటే అందులో నుంచి ఆ ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డి అంటే అప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఓట్లు వేశారు కాబట్టి ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓట్లు వచ్చినాయి. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి చూస్తే జగన్మోహన్ రెడ్డికి ఒక పది శాతం ఓట్లు తగ్గిపోయి ఉంటాయి. ఇది అక్కడ అక్కడ ఉన్న పరిస్థితి. అంటే ఈ పది శాతం ఓట్లు అంటే దాదాపుగా నలభై శాతం ఓట్లు అనుకో, పది శాతం పడిపోతే ఇప్పుడు ముప్పై శాతం ఓట్లు మాత్రమే జగన్మోహన్ రెడ్డికి ఉన్నాయి. ఈ విషయము జగన్మోహన్ రెడ్డికి చాలా స్పష్టంగా తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఈ పరిస్థితినంతా గమనిస్తున్నది. సహజంగా ఏంటి అంటే అధికారంలో ఉన్న పార్టీకి ఓట్లు కోల్పోతూ ఉంటుంది, అంటే యాంటీ ఇంకంబెన్సీ ఫ్యాక్టర్ తోటి ఓట్లు కోల్పోతూ ఉంటుంది. కానీ విచిత్రంగా ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఏమో గెయిన్ అవుతూ ఉన్నది, జగన్మోహన్ రెడ్డి పార్టీనేమో సింక్ అవుతూ ఉన్నది, మొత్తం మునిగిపోతూ ఉన్నది. దాదాపు పది శాతం ఓట్లు తగ్గిపోయినాయి. గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఈ అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఓటు బ్యాంకు మీద కాన్సన్ట్రేట్ చేసింది, కానీ అప్పుడు ఏం జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న యాంటీ ఇంకంబెన్సీ, పూర్తి వ్యతిరేకత, ప్రభుత్వ వ్యతిరేకతతోటి వాళ్ళు ఏం చేశారు అంటే మళ్ళీ ఎక్కడ మనం అటు ఇటు జరిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడేమో అన్న భయంతో ఓట్లన్నీ కూటమి క్యాండిడేట్లకు గుద్దేశారు. అంటే మనం అంటే ఒరిజినల్గా మనకి కాంగ్రెస్ మీద అభిమానం ఉన్నా కానీ మనం ఈ జగన్మోహన్ రెడ్డిని ఫస్ట్ వదిలించుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డి అనే భూతాన్ని వదిలించుకుంటే తప్ప రాష్ట్రం బాగుపడదు అన్న ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత ఓటర్లందరూ కూడా కొంచెం కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపినా కానీ ఓట్లు మాత్రం కూటమికే వేసేశారు. నేను మాట్లాడుతున్నది ఈ జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకు గురించి. జగన్మోహన్ రెడ్డి ఓటు బ్యాంకు తగ్గిపోయి వాళ్ళందరూ కూడా కూటమి వైపు వెళ్ళిపోయారు. సో కాంగ్రెస్ పార్టీకి రావాల్సిన ఓట్లు కూడా రాలేదు. కానీ ఇప్పుడు పరిస్థితి ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఈ క్రిమినల్స్ని మాత్రమే ఎంకరేజ్ చేస్తూ పోతున్నాడో, తన పార్టీలో ఇప్పటికీ రెడ్లదే పెద్దపీట, ఎక్కడ ఏ పోస్ట్ వచ్చినా రెడ్డినే పెడుతున్నాడు. మొత్తం సమన్వయకర్తలు అంటే రెడ్లను పెడతాడు, ఏదో జనరల్ సెక్రటరీ అంటే రెడ్లను పెడతాడు, అందరూ రెడ్లే. సో ఈ పరిస్థితితోటి అధికారం కోల్పోయినా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి రాలేదు అన్న ఉద్దేశంతో ఇప్పటికీ పది శాతం ఓట్లు కరిగిపోయినాయి. జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు శాతం ఓట్లలో పది శాతం కరిగిపోయినాయి. ఇది ఒక విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఈ ప్రతిపక్ష ఓట్లు అంటే జగన్మోహన్ రెడ్డి ఓట్లు ఇంత డ్రాస్టిక్గా పడిపోవటాన్ని కాంగ్రెస్ పార్టీ గమనించింది.
అవన్నీ గెయిన్ చేసుకోవడం కోసమే ఇప్పుడు కాంగ్రెస్.
అవన్నీ గెయిన్ చేసుకోవాలి అంటే షర్మిల అంటే రాజకీయాలకి కొత్తగా వచ్చిన వ్యక్తి కాబట్టి ఈమెకి ఇంకొక ఇద్దరిని సపోర్ట్ ఇవ్వాలి. సో వివిధ వర్గాలని మనం ఆకట్టుకోవాలి. ఈ జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకతతో ఉన్న ఆయనకి వచ్చిన ఓట్లలోనే వ్యతిరేకత వచ్చిందని కదా ఇప్పుడు క్యాలిక్యులేషన్.
అవును సార్.
ఫస్ట్ ఈ ఓట్లను క్యాచ్ చేయాలి, తర్వాత ఇంకా ఇంకా మిగిలిన ఓట్ల మీద అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న మొత్తం ఓట్లు కాంగ్రెస్వే, అతనికి సొంత ఓట్లు ఏం లేవు. సో అందుకని కాంగ్రెస్ పార్టీ తన ఓట్లను తాను తిరిగి తెచ్చుకోవడానికి ప్రయత్నం మొదలుపెట్టింది.
అంటే ఇప్పుడు వైసీపీకి దెబ్బ మీద దెబ్బ అని చెప్పవచ్చా సార్?
వైసీపీకి దెబ్బ మీద దెబ్బ అంటే వైసీపీకి పొలిటికల్గా దెబ్బ కొట్టడానికి అదేదో రాజకీయ పార్టీ కాదు, అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. అందుకని దానికి ఇంకా రాజకీయంగా దెబ్బ తగలటం ఏం లేదు.
ఇప్పుడు ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న, అంటే అధికారం కోల్పోయిన తర్వాత కూడా చేస్తున్న అకృత్యాలతోటి ఈ అరాచక శక్తులకి అతను సపోర్టు చేస్తున్న విధానం చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మహిళలందరూ, మహిళలు అంటే మీరు రోజా, లక్ష్మీపార్వతి వీళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది, మొత్తం మహిళా ఓటర్లందరూ కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. అంటే వాళ్ళకి ఈ జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా మొత్తం పోయింది, వాళ్ళ వాళ్ళకి ఇంకా వాళ్ళు they are searching for alternative. అందుకని ఇప్పుడు వైఎస్ షర్మిల ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇంకా బలపడబోతున్నది. ఆ విషయాన్ని మరింత ఫాస్ట్గా చేసుకోవటానికి, త్వరగా చేసుకోవటానికి రాబోయే అసెంబ్లీ ఎన్నికల లోపల, అంటే ఇంకా ఇప్పటికి పదమూడు నెలలు అయింది కదా, ఇంకా తర్వాత అంటే ఐదు సంవత్సరాల కాల పరిమితి పూర్తయిన తర్వాత వచ్చే ఎన్నికల్లో ఇప్పటి నుంచే మనం కన్సాలిడేట్ చేసుకోవాలి మన పొజిషన్ అన్న ఉద్దేశానికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ పార్టీ యంత్రాంగం మొత్తాన్ని చైతన్యవంతం చేయటానికి చర్యలు తీసుకుంటున్నది. దీన్ని ఈ విషయాన్ని షర్మిల మొత్తం దీన్ని గ్రహించటం వల్ల ఆమె ఈ పెద్దవాళ్లతో, ఎల్డర్స్ తోటి కలిసి పనిచేయటానికి నాకు చాలా ఉత్సాహంగా ఉన్నది అని ఆమె కూడా చెప్తూ ఉన్నది. చాలామంది ఏమనుకుంటారంటే, అంటే వైసీపీలో ఉన్న వాళ్ళు ఏమి క్యాలిక్యులేట్ చేస్తున్నారంటే, ఇద్దరు వర్కింగ్ ప్రెసిడెంట్ అని పెట్టారు అంటే షర్మిలకి అధికారాలు తగ్గించారని చెప్పి వీళ్ళు ఆనందపడుతున్నారు కొంతమంది, ఈ బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు. కానీ ఏంటంటే అక్కడ లోపల జరుగుతున్నది ఇది. వైఎస్ షర్మిల వీళ్ళ ఈ అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని హోల్ హార్టెడ్గా స్వాగతించింది. ఎందుకంటే పార్టీ గెయిన్ కావటానికి, అంటే ఒక రాజకీయ పార్టీగా మళ్ళీ తన కోల్పోయిన ఓటు బ్యాంకుని సాధించుకోవటానికి ఇప్పుడు కరెక్ట్గా ఫౌండేషన్ వేసుకుంటూ వస్తున్నది అనే విషయాన్ని షర్మిల కూడా గ్రహించి ఈ విషయాన్ని she well welcoming. ఇది రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా స్ట్రాంగ్ వేవ్గా మారుతుంది. అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర సజ్జల రామకృష్ణారెడ్డి, లక్ష్మీపార్వతి, రోజా తప్ప ఇంకెవరు మిగలరు.
మరి వైసీపీ ఏదైతే ఓటు బ్యాంక్ తగ్గుతుందో దాన్ని గెయిన్ చేసుకోవడం కోసం కాంగ్రెస్ స్ట్రాటజికల్గా మూవ్ అవుతుందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం అండి.